అందరికీ మేము బాగున్నాం, మీరు ఇంకా బాగుండాలని కోరుకున్నాం. Aswini Klinkara ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ అక్షయ తృతీయ కదండి. అక్షయ తృతీయకి అందరికీ శుభాకాంక్షలు అండి. ఇవాళ అక్షయ తృతీయ రోజు మేము ఏం చేసాము, మేము ఎలా పూజ చేసుకున్నాం అనేది మీరు చూడండి. మీరు ఎలా చేసుకున్నారో మాకు కామెంట్లో తెప్పించండి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఇష్టము అనుగ్రహం మన అందరి మీద ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నానండి.
ఎందుకు అండి, మా ఇంట్లో పనులు అయితే మొదలు పెట్టుకున్నాం. మాకు ఒక రోజు ముందర చేసుకోవడానికి ఇల్లు కుదరలేదు. అందుకని ఉదయాన్నే లేచి గడపలో ఇల్లు అవి ఊడ్చుకొని, ఇల్లు శుభ్రం తుడిచేసుకొని, ఇక గడపలకి పసుపు అవి రాసుకొని, బొట్లు అవి పెట్టేసుకొని, స్నానాలు చేసేసి, ఇంకా ఇంట్లో అలంకరణ చేసుకొని, మనకి లక్ష్మీదేవికి ఇష్టమైనది ఏంటంటే అలంకరణ అండి. మనం గడపలకి, రోళ్ళకి ముగ్గులంటే అమ్మవారికి పొయ్యి మీద అలంకరణ అంటే చేస్తే అమ్మవారికి చాలా ఇష్టము. అయితే మటుకి అక్షయ తిథికి చాలా చాలా రకరకాలుగా చేస్తారంటండి. మేము చేసుకునే పద్ధతి మట్టుకి చాలా సింపులేనండి. భక్తితో అమ్మవారికి నమస్కారం తప్పితే నేను ఏమి చేయనండి. ఏమి చేసుకుంటానంటే నేను ఇదిగోండి గడపలన్నింటికి పసుపు పూసేసి బొట్టు పెట్టేసుకున్నాను, రోళ్ళకి కూడా పెట్టేసేసుకున్నానండి. అలాగే పొయ్యి కూడా అలంకారం చేసేసుకున్నానండి. మనకు అన్నపూర్ణాదేవి ఆ లక్ష్మీదేవి ఉండేది మనకు వంటగదిలోనే కదండి. అది కూడా పొయ్యి కూడా ఎంతో కలగా ఉంటే చాలా బాగుంటుందండి. నేను ఎప్పుడు ఇట్లా పసుపు పూసుకొని మూల మటుకి రోలు అనేది పొయ్యి పక్కన మటుకు ఎప్పుడు పెట్టుకొని ఉంచుకుంటానండి. మన లక్ష్మీదేవికి చాలా ఇష్టమైంది, ప్రీతికమైనది కలువ పువ్వు అండి. ఆ తల్లి కలువ పువ్వులు అంటే చాలా ఇష్టము. అందుకని ఆ కలువ పువ్వు ముగ్గు అనేది బియ్యపిండితో ఇట్లా గడప మీద అనేది వేసేసుకుంటున్నాము. అయితే మనకి అక్షయ తృతీయ అంటే బంగారమే అనుకుంటారండి. ఆ మెయిన్ ముఖ్యం బంగారమే కాదండి, దా దానాలు ఎక్కువ చెయ్యాలండి అసలు అక్షయ తృతీయ అంటే. అంటే ఎవరికి కలిగినంతలో ఏమి దానం చేయాలనుకుంటున్నారో అవి చేసుకుంటాము.
విశ్వాసములు లేక ఉండెడి స్త్రీ రుద్రభూమితో.
ఇలా ఉదయాన్నే అమ్మవారి పాటలు పెట్టుకొని ఏంటంటే చాలా హాయిగా ప్రశాంతంగా ఇంకా ఇలా ఒక్కొక్క పని చేసుకుంటే చాలా బాగుందండి. ఇంకా ఇలా ఎవరి వాళ్ళకి ఎవరి పనులు వాళ్ళు అన్నాము. అమ్మాయి గడపల కాటికి తుడిచి ముగ్గులు పసుపు అవి పెడుతుందండి, బొట్లు పెట్టేస్తుంది, అలంకరణ చేస్తుంది అమ్మాయి. నేను ఇంక లోపల పని అంతా చూసేసుకుంటున్నాను. ఇలా చేసుకుంటే మనకి చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనకు లక్ష్మీదేవికి ఇష్టమైందే బియ్యపిండితో వేసుకోవాలి మెయిన్ ముఖ్యం అండి. ఆ తల్లికి అలంకరణ అంటే చాలా ఇష్టము, శుచి శుభ్రం అంటే చాలా ఇష్టం అమ్మవారికి మటుకి. ఇంకా ఇలా చేసేసుకొని ఇక ముగ్గు కూడా వేసుకోవాలి కదండి. ఇంకా శుభ్రంగా గడపకాయ పెట్టేసుకుని ముగ్గు వేసేస్తుంది అమ్మాయి. ఎక్కువగా మా పాపే అవన్నీ ఎక్కువ చేసిద్దండి. తను ఉంటే మట్టుకు చక్కగా కాలేజీకి వెళ్తే తప్పితే.
ఇంక ఇప్పుడు అన్న చెప్పా కానీ అన్ని దానాల కన్నా అన్నదానం చాలా మంచిది అంటారు. కానీ ఎవరు కలిగిన దానం వాళ్ళు చేసుకుంటారు కదండి. అక్షయ తృతీయ అంటే బంగారం కొనుక్కోవాలంటారు. అది సమస్య అందరికీ ఉండదండి కొనుక్కోడానికి. ఏదో మనకు కలిగిన దాంట్లో మనం చేసుకొని ఆ తల్లికి మన బాధని చెప్పుకొని ఆ తల్లికి నమస్కారం చేసుకున్న ఆ తల్లే ఓ బంగారు తల్లి. ఇంకా మనకు బంగారం ఏందండి. ఇక అందుకని నేను మట్టుకు చాలా సింపుల్గా చేసుకుంటాను. ఏంటండి అమ్మవారికి తీపి వస్తుంటే చాలా ఇష్టం కదా, ఒక సేమియా పాయసం అనేది చేసుకున్నాను. చేసుకొని అమ్మవారికి పూలతో అలంకరణ అవి చేసేసుకొని పూజ అవి చేసుకొని ఒక కొబ్బరికాయ కొట్టుకున్నానండి. ఇక మనకి కలిగి ఉంటే ఏదన్నా దానం చేయొచ్చు అన్నా కదండి, ఎవరికి తెలిసినట్టు వాళ్ళు చేసుకుంటారు. నాకైతే ఆయాల ఒక ఒక ఐదుగురికైతే అన్నం పెడదాంలే అనుకున్నాను. నేను అలా అదే చేసుకున్నానండి. ఇదిగోండి మన గౌరమ్మ చెట్టు కూడా ఉంది కదా, గౌరమ్మ చెట్టుకు కూడా పసుపు రాసి బొట్టు పెట్టుకున్నానండి. ఈ చెప్పే కండి లక్ష్మీదేవికి ఎంతో అలంకరణగా పచ్చ తోరణంగా ఉంటే ఆ తల్లికి ఎంతో ప్రీతి అండి. ఆ తల్లి ఆశీస్సులు అంటే డబ్బు డబ్బే కాదండి, మనకు మెయిన్ ముఖ్యం ఆరోగ్యం అన్నీ కలిగి ఉంటాయి. ఆ శక్తి బలం అన్నీ కలిగి ఉండాలి కదా. ఆ తల్లి ఆశీస్సులు ఉంటే మనకి ఏ లోటు కొరత ఉండదండి. అందుకే నేను అమ్మవారికి అమ్మవారికి మట్టుకి ఇంట్లోనే చేసుకొని ప్రశాంతంగా దానికే ఇష్టపడతానండి.
నేను ఎక్కువగా అమ్మవారికి
ఇదిగోండి మల్లెపూలతో అయ్యవారికి అమ్మవారికి అలంకారం చేసుకున్నాను గులాబీ పూలతో వాటితో. ఏ పాయసం అయితే తయారైపోయింది. ఇక ఇప్పుడు తులసమ్మ కాడ పూజ చేసేసుకున్నాను. కన్నయ్య కాడ కూడా బాగా అలంకారం చేసుకున్నానండి. మీకు ఒక విషయం తెలుసండి, నాకు అక్షయ తృతీయ అని నాకు నిన్నే తెలిసిందండి. అసలు పూలు కూడా లేవు, ఎలా చేయాలా ఏంది అసలు. కనీసం అమ్మవారికి ఏమీ చేయలేకపోయినా కనీసం సుగంధ పరిమళంతో పూలతోన ఆ వాసనతోన అమ్మవారికి ప్రసన్నం చేసుకోవాలయ్యా మనం, ఆ తల్లికి మనం అర్పించుకోవాలి. ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. అనుకోకుండా మా వారు మటుకి చక్కగా మల్లెపూలు గులాబీ పూలు తెచ్చారండి. నాకు చాలా ఆనందం ఉంది. ఆ తల్లి అలా అలంకారం చేసుకోవాలని తెప్పించిందేమో అని అనుకున్నానండి. ఎందుకంటే అసలు నేను చెప్పలేదు, మరి తనంతా తను తీసుకొచ్చా అంటే అమ్మవారు చేపించుకోవాలనే కదండి. ఇక అయితే వాటికి నాకు చేతి నిండా ఉండి చక్కగా అలంకరణ అయితే బాగా చేసుకున్నాను దేవుళ్ళకి. ఆ తులసమ్మ కాడ కానీ కానీ కన్నయ్య కాడ కానీ కృష్ణయ్య కాడ కానీ మన దేవుడి మందిరంలో కానీ ఈ గడపలకు కానీ చక్కగా పూలు పెట్టుకుని చేసుకుంటే అసలు చూస్తుంటే ప్రశాంతంగా ఉందండి. ఆ మల్లెపూల వాసనలు సుగంధ పరిమళలు ప్రశాంత హాయిగా అనిపించింది. మనకు ఇలా చేసుకుంటే కాసేపు చేసుకున్నా ఎంతో సంతోషం అనిపించిద్దండి. ఇక మన నిజ జీవితంలో అనేది బారుగా ఎప్పుడు ఉండయి. కనీసం దేవుడికి ఒక అరగంట మనం కేటాయిస్తే మనకి ఆనందం అనేది కలిగిద్దండి. ఇక నేనైతే మటుకి ప్రతి సంవత్సరం అక్షయ తిథికి మటుకి నేను ఇంట్లోనే పూజ చేసుకొని అలంకారం చేసుకొని ఒక అమ్మవారికి తీపి వస్తు ఏదో ఒకటి తీపి అనేది వస్తువుని చేసుకుంటాను, నైవేద్యం అనేది చేసుకుంటాను అమ్మవారికి. ఆ నైవేద్యం చేసుకొని ఇక కొబ్బరికాయ అనేది కొట్టుకుంటాను. ఆ తల్లికి నమస్కారం చేసుకుంటాను, ఆ విష్ణుమూర్తికి, ఆ లక్ష్మీదేవికి ఇంకా నమస్కారం చేసుకుని ఇలా ఇల్లు మటుకు ఎప్పుడు ఇట్టాగే అన్ని అలంకరణ మటుకు చేసుకుంటానండి. ఇక చేసేసుకున్నాక ఒక ఆలయానికి ఎక్కడో చోటకి వెళ్తానండి. అట్టాగే ఈసారి శివాలయంకి వెళ్ళి వచ్చానండి నేను. ఇక ఇంట్లో వంట పని చేసుకోవాలి, మరి ఆయన పనికి వెళ్ళాలి కదండి, అటు క్యారేజ్ పని కూడా చూసుకోవాలి. అయితే ఇలా దోసకాయ పప్పు వండాను. ఇక అన్నము కత్తి వడియాలు పట్టుకున్నాక వడియాలు అవి వేయించాను. ఇక అమ్మవారికి పూజ అయితే చాలా సంతోషంగా జరిగిందండి. మీరు కూడా చూసి ఆనందిస్తారని, మీరు కూడా సంతోషపడతారని మీకు ఇలా చూపిస్తున్నానండి.
మీకు
నచ్చిందండి నా పూజ విధానం, నా అలంకరణం. నేనైతే ఇలా పూజ చేసుకొని ఒక ఐదుగురికి అయితే అన్నం పెట్టుకున్నానండి. సరేనండి, ఉంటానండి. మా మన ఫ్యామిలీ మాకు ఎప్పుడు మీకు సపోర్ట్గా ఉంటారనుకుంటున్నాను.